ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు జయరాం?
ఇది నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఏ అసలు ఏ రకంగా వేసే చిన్న ప్యాకెట్ అవని శుద్ధి అని చాలా మంది అంటారు, అసలు రిజల్ట్ వస్తుంది అంటారు. మీరు
రిజల్ట్ బ్రహ్మాండంగా వస్తుంది. మనిషి చెప్పిన దానికి ఈ మనిషిగా నేసినాడు.
రాజశేఖర్ కూడా వేసినాడు.
కాయగాన వంకర డొంకర ఏం తిరిగాయి కదా, కాయగాన బలంగా
వేరు వ్యవస్థ బాగా వస్తుంది.
వేరు వ్యవస్థ బాగా వస్తుంది.
వేరు వ్యవస్థ బాగా వస్తుంది, గ్రోతింగ్ అని బాగా వస్తుంది, చెట్టు ఎదుగుదలకి.
మొక్కకు వేరు గ్రోతింగ్ బాగా వస్తుంది,
కొంతమంది దానికి
ఒక్క పదహైదు రోజుల నుంచి అయిపోయింది గ్రోతింగ్ ఆటోమేటిక్గా. నువ్వు చేనుకు వచ్చే అవసరం కానీ లేదు, అట్లా ఉంటది చేను.
అట్లుంటది,
పదహైదు రోజుల నుంచి తీసుకుంటది ఇంకా పికప్. ఇరవై అక్కడ ఇంకో పదహైదు రోజుల వరకు గ్రోతింగ్ ఆగదు, కానీ మెత్తగా ఫుల్గా పారపు.
మెత్తగా అవుతుంది.
పక్కల చేను వాళ్ళది ఈటుకుంటే అది గింతే ఉంది
ఎప్పుడు
మా రెండేళ్ళ కింద, రెండేళ్ళకే ఇంత ఎత్తు పెరిగించిన దీన్ని.
రెండు నెలలు అంటే పక్క చేను ఇంత, ఆహా పక్క చేను ఇంత ఉన్నాయా?
ఆ పక్కల చేను బాగానే మోకాలు ఎత్తు పైన ఉంది, నాది అప్పుడు గింతే ఉంది, చిన్నగా ఉంది, నా ఆరు ఆకుల మీద ఉంది.
నీది ఎంత ఉండే? చిన్నగా ఉండే. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు చూడండి వాళ్ళకైతే నాదే లేచిపోయింది, ఎక్కువ ఉంది హైట్.
వాళ్ళకంటే ఎక్కువ ఉంది అది. దానికి కారణం అవనిశుద్ధేనా?
అవును శుద్ధి Hundred percent.
Hundred percent.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం వచ్చేసి మంత్రాలయం వచ్చినామండి. మంత్రాలయం దగ్గర మాధవరం గ్రామము, కర్నూలు జిల్లా అండి. రైతు వచ్చేసి జయరాం. ఎన్ని సంవత్సరాల నుంచి అవనిశుద్ధి వాడుతున్నాడు. అవనిశుద్ధి వాడడం వల్ల మీరు చూస్తున్నారు కదండి, మీరు తోట ఏ విధంగా పెరిగిందో, అవనిశుద్ధి వల్ల ఉపయోగాలు ఏంది, ఇంత ముందుకు ఏ రకంగా చేసినాడు, ఇప్పుడు ఏ రకంగా మిరుస్తుంది, ఒకసారి జయరాం అడిగి తెలుసుకుందాం. తర్వాత రాజశేఖర్ కూడా వాడుతున్నాడు గత మూడు సంవత్సరాల నుంచి, ప్లస్ మనోడు వచ్చేసి నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నాడు. ఒకసారి మీరు గమనించండి, అవనిశుద్ధి వేయడం వల్ల మంచి వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. మీకు చాలా వీడియోలు కూడా చూస్తూ చూడండి, ఫెర్టిలైజర్ కూడా బాగా తగ్గించుకోవచ్చు. నమస్తే జయరాం.
నమస్తే.
నమస్తే అండి. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నావు జయరాం అవనిశుద్ధి?
ఇది నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నాను.
నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నావు. అంటే ఏ అసలు ఏ రకంగా వేసే చిన్న ప్యాకెట్ అవనిశుద్ధి అని చాలా మంది అంటారు, అసలు రిజల్ట్ వస్తుంది అంటారు. మీరు బ్రహ్మాండంగా వస్తుంది.
రిజల్ట్ బ్రహ్మాండంగా వస్తుంది, బ్రహ్మాండంగా వస్తుంది,
ఎందుకంటే ఈ చిన్న ప్యాకెట్ ఇంత రిజల్ట్ వస్తుందని చాలా మంది రైతులు అడుగుతారు.
బ్రహ్మాండంగా వస్తుంది. నేను ఇంకొకరికి కానీ చెప్తున్నా, ఈ ప్యాకెట్ వాడితేనే బాగుంటుంది అని వేరే వాళ్ళకి కానీ చెప్తున్నా.
అవును అవును, చాలా మంది రిఫర్ చేసినా కూడా
నేను ఈ మనిషి చెప్పిన దానికి ఈ మనిషిగా నేసినాడు.
రాజశేఖర్ కూడా చేసినాడు. ఎన్ని సంవత్సరం ఎన్ని సంవత్సరాల నుంచి వాడినవి ఇది?
చూసి ఇది నాలుగు సంవత్సరాల నుంచి వాడుతాను.
నాలుగు సంవత్సరాల నుంచి. ఏదైనా ఒక ప్రోడక్ట్ వాడాలంటే గుర్తుపెట్టుకోండి, ఒకటి లేదా రెండు సంవత్సరాలు వాడతాడు. కానీ నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుందంటే రిజల్ట్ దమ్ముంటే ప్రోడక్ట్ మాత్రమే.
రెండు బాగుంది. జ కాయగానే జంప్ వస్తుంది, కాయగాన వంకర డొంకర ఏం తిరిగాయి కదా, కాయగాన బలంగా
వేరు వ్యవస్థ బాగా వస్తుంది.
వేరు వ్యవస్థ బాగా వస్తుంది, మొక్కకు వేరు గ్రోతింగ్ బాగా వస్తుంది.
వేరు వ్యవస్థ బాగా వస్తుంది, గ్రోతింగ్ అని బాగా వస్తుంది, చెట్టు ఎదుగుదలకి.
కొంతమంది యాభై కేజీల ఫర్టిలైజర్ వేసినా కూడా అంతగా పనిచేయదు.
అవును,
ఇది చిన్న ప్యాకెట్ దానికి రెండు ఎకరాలకు పనిచేస్తుంది అంటే ఎట్లా నమ్మాలి?
నన్ను ఫస్ట్ ఫోన్ చేసి అడిగే ఫస్ట్ ఫస్ట్ అనే అది చెప్పలేకపోతా నేను. లేదండి ఫెర్టిలైజర్ శాతం కంటే ఎక్కువ పని చేస్తుంది, భూమిలో ఉంటే కరుగుతుంది అంటే, లేదు సార్ చిన్న ప్యాకెటే కదా మేము ఎక్కువ యాభై వేస్తాం అంటారు. దానికి నిదర్శనం మీరు ఒకసారి చెప్పాలి రైతులకు కూడా, ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నారు కాబట్టి. ఎట్లా అనిపించింది మీకు?
బా బాగుంది బాగుంది.
నాతో పాటు ఇంకొకరు ఆయన కూడా తెప్పించుకున్నాడు పక్కన సురేంద్ర.
నేను చూసి మళ్ళీ ఈయన చూసి నువ్వు, నేను చూసి అట్లా.
అట్లా తెప్పించుకున్నాను
మొన్నతోటి కూడా సీడ్ పత్తి వేసినాం, దానికి తెప్పిద్దాం అనుకున్నాం. వర్షాలు విపరీతంగా ఎగేసి అందులో నా సీడ్ ఎక్కువ తీసుకోవడం లేదు అంగేసాను, ఎందుకులే మళ్ళీ అందుకని వదిలిపెట్టేసినాం.
అవును ఈ సంవత్సరం. ఓకే, మీరు మిర్చికి వేసుకున్నారు.
మిర్చికి వేసినాం సార్.
మిర్చి.
ఓకే,
నిరుడు పత్తికి కూడా వేసిన ఇక్కడ రాగడి పొలంలోన.
ఇప్పటికి అదే డౌట్ ఏంటంటే ఇంతమంది రైతులు ఉన్నారు నా దగ్గర, ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్ థౌసండ్ రైతులు ఉన్నారు. మళ్ళీ కొత్త ఫోన్ చేసిన రైతులు ప్రతి ఒక్కరికి డౌట్ అదే, చిన్న ప్యాకెటే కదా ఏ విధంగా పనిచేస్తుంది, చిన్న ప్యాకెటే కదా ఏ విధంగా.
అలాగే అలాగే చాలా
ఆ, మా- మాకు కానీ అంటున్నారు ఇప్పుడు ఇది వాడితే ఏమొస్తుందో ఏం లేదు ఊరికే వాడుతున్నావు అంటున్నారు.
ఆ చాలా మంది వాడలేకపోతున్నారు. ఇంత పెద్ద నువ్వే అనుకోవట్లేనా?
నేను మొదట్లో వేసేటప్పుడు కూడా నేను కూడా అలాగే అనుకున్నా, అలాగే అనుకున్నా. కాకపోతే వాడదాం తర్వాత చూద్దాం దాని రిజల్ట్ ఎట్లా ఉంటుంది అని
ఒక్క పదహైదు రోజుల నుంచి అయిపోయింది గ్రోతింగ్ ఆటోమేటిక్ గా. నువ్వు చేనుకు వచ్చే అవసరం కానీ లేదు, అట్లా ఉంటది చేను.
అట్లుంటది.
పదహైదు రోజుల నుంచి తీసుకుంటది ఇంకా పికప్.
ఓకే ఓకే అంటే మీకు మామూలుగా పదిహేను రోజులకు కనబడదా?
కనపడదు. పదహైదు రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇంకా నీకు స్టార్ట్ అయితే
పదహైదు ఇరవై రోజుల నుంచి
ఇరవై ఇర- అక్కడ ఇంకో పదహైదు రోజుల వరకు గ్రోతింగ్ ఆగదు.
ఉమ్, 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 ఉమ్,
సైడ్ బ్రాంచెస్ వస్తుంటవి, బాగా చిగురు గిగురు బాగా వస్తుంది, మెత్తదనం బాగుంటుంది, భూమి కానీ మెత్తగా పుల్లగా పారిపోతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే, మెత్తగా అవుతుంది. అదే అదే కానీ కంపల్సరీ వాడుకోవాలి కదా.
వాడుకోవాలి, వాడుకోవాల్సిన పరిస్థితి ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, ఉండదు.
నేను అదే చెప్తున్నా రైతులకి, ఎందుకంటే బాగుంటది, లేకుంటే పండనే పండదు. మీరు వేరు వ్యవస్థ ఇప్పుడు వేరుకుళ్ళు ఆ వేరుకుళ్ళు రావడం కారణం కూడా కెమికల్సే.
మెయిన్ ఇంపార్టెంట్ వేరు వ్యవస్థ సార్.
ఆ,
కెమికల్ వల్లనే ఎక్కువ కెమికల్ వేస్తా వేరుకుతుంది. ఇది వేసుకుంటే కొంచెం వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది, జర పర్లేదు మళ్ళీ కోలుకుంటది మొక్క.
బాగా వస్తుంది. బాగా
నువ్వు వానలు పడ్డా వేరు వ్యవస్థ బాగా ఉపయోగపడి బాగా ఉంటుంది. సరే మీకు ఈ
ఒక్కసారి కాకుండా రెండు సార్లు వేసుకోవచ్చు, రెండు సార్లు మూడు సార్లు కానీ వేసుకోవచ్చు.
రెండు సార్లు అవును మూడు సార్లు వేసుకుంటారు రైతు, చాలా మంది రైతులు వేసుకుంటారు.
బాగుంది, బాగుంది.
యాక్చువల్గా నువ్వు రెండు ఎకరాలకు ఒక ప్యాకెట్ కానీ నువ్వు ఒక ఎకరాలకు ఒక ప్యాకెట్ వేస్తున్నావు, నచ్చే వేస్తున్నావు నువ్వు, తెలుసు తెలుసు కాబట్టి దీని విలువ తెలుసు కాబట్టి
ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ వేస్తున్నా, ఆ, నచ్చే వేస్తున్నా. ఆ, రేట్ ఎక్కువైనా పర్లేదు కానీ బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేస్తుంది. నువ్వు ఇన్ని బలం ఉమ్,
ఆ, ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, మనిషి మాత్రం బాగా పనిచేస్తే ఇట్లా తాను తెచ్చుకుంటే పలానా తాను తెచ్చుకుంటే బాగా పనిచేసేదని పక్కల వాళ్ళకి కానీ చెప్పే అవకాశం ఉంటుంది.
చెప్పవు.
ఆ, నాలుగు సంవత్సరాలు పోరాడుతున్నా, రైతులకు కానీ చెప్తున్నా, బాగుంది.
అట్లా నువ్వు నాలుగు సంవత్సరాల నుంచి దీని మీద పోరాడుతు రైతులకు కూడా చెప్తున్నావు చెప్తున్నా చాలా మంది రైతులు నాకు ఫోన్ చేసి అదే అడుగుతున్నారు, అబ్బా వాడుకోండి పంటలు పండుతాయి మిరప పండుతాయి అని ఎన్నోసార్లు చెప్పినా నేను. కానీ ఆ లేదు సార్ చిన్న ప్యాకెటే కదా అని డౌట్ తో చాలా మంది రైతులు ఫోన్లు చేస్తారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవాల్సిందే. అవును
పక్కల చేను వాళ్ళే చూస్తున్నారు, ఈ చేను ఎంత కింద హైట్ వచ్చింది, ఓ పక్కల చేను వాళ్ళది ఇటుకుంటే నాది గింతే ఉంది.
రైట్ వచ్చింది ఎప్పుడు
మా రెండేళ్ళ కింద, రెండేళ్ళకే ఇంత ఎత్తు పెరిగించిన దీన్ని.
రెండు నెలలు అంటే పక్క చేను ఇంత ఉంది. ఆహా, పక్క చేను ఇంత ఉన్నాయా?
ఆ పక్కల చేను బాగానే మోకాలు ఎత్తు పైన ఉంది, నాది అప్పుడు గింతే ఉంది, చిన్నగా ఉంది, నా ఆరు ఆకుల మీద ఉంది.
నీది ఎంత ఉండే? చిన్నగా ఉండే. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు చూడండి వాళ్ళకైతే నాదే లేచిపోయింది, ఎక్కువ ఉంది హైట్.
వాళ్ళకంటే ఎక్కువ ఉంది నీది. అది దానికి కారణం అవనిశుద్ధినా?
అవును శుద్ధి Hundred percent.
Hundred percent. Okay అండి, గుర్తుంది కదండి అవనిశుద్ధి ఏ విధంగా పనిచేస్తుందో, అసలు రిజల్ట్ ఏ విధంగా వచ్చిందో ఒక్కసారి మీరు గమనించండి. మిరప రైతులు ఫోన్ చేసినప్పుడు ఒకటే గమనించుకోండి, ఫెర్టిలైజర్ శాతం తగ్గించుకోండి, భూమి మందులు తగ్గించుకొని వేరు వ్యవస్థకు ఉపయోగపడుతుంది. ప్లస్ న్యూట్రియంట్స్ బాగా అందుతాయి మొక్కకు, రోగాలు రానియదండి మొక్కకి, విపరీతమైన మందుల ఖర్చులు తగ్గించుకోవచ్చు. ప్లస్ దాంతోపాటు ఎదుగుదల బాగుంటది, దిగుబడి కూడా బాగా పెరుగుతుందండి.